మూడుముళ్ల బంధం Part-124. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక మీకు వేరే ఛానల్లో కనిపిస్తే ప్లీజ్ ఛానల్ నేమ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. నెమ్మదిగా విక్రమ్ వైష్ణవి హెయిర్ మొత్తం ముందుకు జరిపి వైష్ణవి భుజం పైన తన పెదవులు నిలుపుతాడు. అంతే, ఒక క్షణం వైష్ణవికి షాక్ కొట్టినట్టు అనిపించగానే అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. వైష్ణవి గుండె చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. విక్రమ్ వైష్ణవిని అలాగే ముందుకు తిప్పుకుని వైష్ణవి కళ్ళల్లోకి చూస్తాడు. వైష్ణవి కళ్ళు మూసుకుని ఉండడం వలన నెమ్మదిగా ఓపెన్ your eyes Vaishu అని పిలుస్తాడు. వైష్ణవి నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేసి విక్రమ్ వైపు చూడలేక కళ్ళు దించేస్తుంది. విక్రమ్ తన రెండు చేతులతో వైష్ణవి ఫేస్ని దగ్గరికి తీసుకుని వైష్ణవి నుదుటన తన పెదవులు ఆనించి అలాగే ఉండిపోతాడు. వైష్ణవి మళ్ళీ కళ్ళు మూసుకుని ఏమీ మాట్లాడకుండా గుండె వేగాన్ని తగ్గించుకోవాలని చూస్తూ ఉంటుంది. నెమ్మదిగా విక్రమ్ తన పెదవులని వైష్ణవి కళ్ళపైన బుగ్గలపైన ఇలా ముద్దులు పెడుతూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ కాలర్ని గట్టిగా పట్టుకుని విక్రమ్ చేసే చేష్టలకి శ్వాస స్పీడుగా తీసుకుంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసుకుని లోలోపలే నవ్వుకుంటూ, ఇప్పటి వరకు నన్ను ఆడుకున్నావు కదా, ఇప్పుడు చెప్తా నీ పని అని అనుకుంటూ నెమ్మదిగా వైష్ణవి పెదవులని అందుకుని గాఢంగా ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. వైష్ణవి కూడా విక్రమ్కి సహకరిస్తుంది. అలా చాలాసేపటి తర్వాత వైష్ణవి బ్రీతింగ్ కష్టంగా తీసుకోవడం వినిపించిన విక్రమ్కి వైష్ణవి పెదవులని నెమ్మదిగా వదులుతాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూడలేక విక్రమ్ గుండెల్లో ముఖం పెట్టుకుని విక్రమ్ చుట్టూ చేతులు వేసి అలాగే ఉండిపోతుంది. విక్రమ్ వైష్ణవి చెవి దగ్గరికి వచ్చి, నన్ను ఆట పట్టిస్తున్నావు కదా, ఇప్పుడు ఎలా ఉంది అని అంటాడు చిలిపిగా. వైష్ణవి విక్రమ్ వైపు చూసి, మీరు కావాలనే చేస్తున్నారు కదా అని అంటుంది. మరి విక్కీ అని పిలిచి నేనలా పిలవలేదు, విక్రమ్ గారు అని పిలిచాను అని అబద్ధం చెబుతావా, అందుకే పనిష్మెంట్ ఇచ్చాను అని అంటాడు. వెంటనే వైష్ణవి మనసులో, అమ్మో విక్రమ్ గారు కనిపెట్టలేదు అనుకున్నాను, బాగానే కనిపెట్టారు అని అనుకుంటూ విక్రమ్ వైపు చూసి రాణి నవ్వును నవ్వుతుంది. విక్రమ్ వైష్ణవి నవ్వుతుంటే కావాలని ఇంకా నవ్వించాలని వైష్ణవికి గిలిగింతలు పెడుతూ ఉంటాడు. వైష్ణవి ఇంకా పెద్దగా నవ్వుతూ, విక్రమ్ గారు ప్లీజ్, నేనింకా నవ్వలేను, నన్ను వదిలేయండి అని అంటుంది.
వైష్ణవి అలా నవ్వుతుంటే విక్రమ్కి చాలా సంతోషంగా అనిపిస్తుంది. కొంత సమయం తర్వాత వైష్ణవిని ఏడిపించి తర్వాత అలాగే వైష్ణవి చుట్టూ చేతులు వేసి గట్టిగా కళ్ళు మూసుకుని, నువ్వెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి, నిన్ను ఎవరైనా ఏడిపించినా వాళ్ళకి ఈ విక్రమ్ అంటే ఏమిటో చూపిస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఇలా ఉండగా కాలింగ్ బెల్ మోగిన సౌండ్కి ఇద్దరూ డిస్టర్బ్ అవుతారు. విక్రమ్ టైం చూసుకోగానే 7 అవుతుంది. తరుణ్ లేదా ప్రియా వచ్చారా? కానీ వాళ్ళు రావడానికి ఇంకా టైం ఉంది కదా, ఈ టైంలో ఎవరు వచ్చుంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు విక్రమ్. మళ్ళీ కాలింగ్ బెల్ మోగేసరికి వైష్ణవి విక్రమ్తో, విక్రమ్ గారు ఎవరో వచ్చినట్టున్నారు అని అంటుంది. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి వైష్ణవిని నెమ్మదిగా ఉయ్యాలలో కూర్చోబెట్టి తను హాల్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా రిత్విక్ని చూడగానే విక్రమ్కి బాగా కోపం వస్తుంది. మళ్ళీ ఎందుకొచ్చావు అని సీరియస్గా అంటాడు విక్రమ్. గుడ్ ఈవినింగ్ సార్, లోపలికి రావచ్చా అని నవ్వుతూ అంటాడు రిత్విక్. నీకు మార్నింగ్ చెప్పాను కదా ఇంకొకసారి ఇక్కడికి రావద్దని, వైష్ణవితో మాట్లాడొద్దని, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటాడు విక్రమ్. సార్, నేనేమీ గొడవ పడడానికి రాలేదు, మీతోటి వైష్ణవితోటి ఒక విషయం మాట్లాడదామని వచ్చాను. దాని వలన మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు, నన్ను నమ్మండి అని అంటుండగానే వైష్ణవి వెనకాల నుండి వచ్చి అక్కడ రిత్విక్ని చూసి, ఇప్పుడు రిత్విక్ మళ్ళీ ఇక్కడికి ఎందుకొచ్చినట్టు, ఎన్నిసార్లు చెప్పినా విక్రమ్ గారికి ఎందుకు కోపం తెప్పిస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. రిత్విక్ బయట నుండి వైష్ణవిని చూసి, ప్లీజ్ వైషు, నీతో కొంచెం మాట్లాడాలి, మాట్లాడి వెళ్ళిపోతాను అని అంటాడు. విక్రమ్ వెనుకకు తిరిగి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి విక్రమ్తో ఈ ఒక్కసారికి విక్రమ్ గారు అని నెమ్మదిగా అంటుంది. విక్రమ్ డోర్ దగ్గర నుండి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. రిత్విక్ కూడా లోపలికి వచ్చి చైర్లో కూర్చుంటాడు. వైష్ణవి విక్రమాదిత్య పక్కన కూర్చుని, ఏమైంది రిత్విక్, నాతో ఏం మాట్లాడాలి అని అంటుంది. చెబుతాను కదా వైషు, కొంచెం హెడేక్గా ఉంది, టీ పెట్టి తీసుకొస్తావా అని అడుగుతాడు. విక్రమ్ సీరియస్గా రిత్విక్ వైపు చూస్తాడు. రిత్విక్ మాత్రం వైష్ణవి వైపు నవ్వుతూ, ప్లీజ్, నువ్వు టీ బాగా పెడతావు కదా, అందుకే అడిగాను. అందులోనూ మార్నింగ్ నుండి అసలు ఏమీ తినలేదు, నా ఫేస్ చూసావా అని అడుగుతాడు. నిజంగానే రిత్విక్ మార్నింగ్ నుండి ఏమీ తినకపోవడం వలన తన ఫేస్ చాలా డల్గా కనిపిస్తుంది. వైష్ణవికి ఒక క్షణం రిత్విక్ని చూడగానే బాధగా అనిపిస్తుంది. సరే అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది వైష్ణవి. వైష్ణవి వెళ్ళగానే విక్రమ్ రిత్విక్ వైపు చూసి, ఏంటి కొత్తగా నాటకాలు ఆడుతున్నావా, మళ్ళీ ఏం గేమ్ ప్లాన్ చేసావు అని అడుగుతాడు. అయ్యో సార్, నేను నిజంగానే మారిపోయాను, వైష్ణవిని మర్చిపోదామని అనుకుంటున్నాను, అందుకే తనతో ఎప్పటిలాగే ఫ్రెండ్గా ఉందామని దాని గురించే మాట్లాడదామని వచ్చాను అని అంటాడు. రిత్విక్ చెప్పే మాటలు విక్రమ్కి నమ్మశక్యంగా అనిపించడం లేదు. అలాగే అనుమానంగా చూస్తాడు విక్రమ్. సార్, నేను చెప్పేది నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా నా వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని అనగానే విక్రమ్ ఏమీ మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. రిత్విక్ మాత్రం కిచెన్లో నుండి కనిపిస్తున్న వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. రిత్విక్ చెబుతుంది ఒకటైతే తను చేస్తుంది ఇంకొకటి అని విక్రమాదిత్యకి అర్థమవుతుంది. కావాలని ఏదో ప్లాన్తో వచ్చాడని విక్రమ్కి అర్థమవుతుంటే నెమ్మదిగా ల్యాప్టాప్ పక్కన పెట్టేసి వైష్ణవి దగ్గరికి వెళతాడు. వైష్ణవి బిజీగా టీ పెడుతూ ఉంటుంది. విక్రమ్ కిచెన్లోకి వెళ్ళి వైష్ణవిని వెనుక నుండి హత్తుకుని భుజంపై తలవాల్చి ఏం చేస్తున్నావు వైషు అని అడుగుతాడు. విక్రమ్ అలా చేసేసరికి వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏంటి విక్రమ్ గారు ఇలా సడన్గా వస్తే నాకు భయం వేయదా అని అడుగుతుంది. రిత్విక్ మాత్రం వాళ్ళిద్దరినీ అలా చూడగానే ఒక్కసారిగా బాగా కోపం వచ్చేస్తుంది. రిత్విక్ మనసులో వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్ ఎప్పుడయ్యారు? ఈ విక్రమ్ అలా ప్రవర్తిస్తుంటే వైష్ణవి ఎందుకేమీ మాట్లాడకుండా నవ్వుతూ ఉంటుంది? నేను ఎప్పుడూ కూడా వైషుతో అలా ప్రవర్తించలేదు. నాకు విక్రమ్పై బాగా కోపం వస్తుంది. ఇప్పటి వరకు నేను తీసుకున్న డెసిషన్ తప్పా ఒప్పా అని ఆలోచిస్తూ ఉన్నాను. లేదు, నేను కరెక్ట్గానే డెసిషన్ తీసుకున్నాను. ఇంకొన్ని రోజుల్లో నీ ప్లేస్లో నేను ఉంటాను విక్రమాదిత్య అని అనుకుంటూ ఉంటాడు రిత్విక్. విక్రమ్ రిత్విక్ వైపు చూసి కళ్ళెగరేస్తాడు. వెంటనే రిత్విక్ చూపు తిప్పుకుని పక్కకి తిరుగుతాడు. విక్రమ్ వచ్చిన పని అయిపోయిందని, సరే నువ్వు టీ పెట్టి తీసుకురా, నార్మల్గా వచ్చాను అని చెప్పి మళ్ళీ సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి స్టోరీ నచ్చితే షేర్ చేయండి.